ఓకే, నమస్తే అండి. నా పేరు ప్రణయ్ సురానా. మా కంపెనీ పేరు Surana Wires ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీ హైదరాబాద్ లో ఉంది. More than fifty fifty five years నుంచి మేము స్టీల్ వైర్ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. ఈ వైర్ ప్రోడక్ట్స్ మన అగ్రికల్చరల్ ఇండస్ట్రీలో ఫార్మ్ ల్యాండ్ fencing కి పనికి వస్తుంది. వేరే వేరే రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి మా దగ్గర. మోస్ట్ బేసిక్ ప్రోడక్ట్స్ ఏముందంటే ఇట్లా చైన్ లింక్ మెష్. సో ఈ చైన్ లింక్ మెష్ గ్యాల్వనైజ్డ్ వైర్ తో తయారవుతుంది. వేరే వేరే ఓపెనింగ్ సైజెస్ ఉంటుంది, two inches, two and half inches, three inches అట్లా. ఇక్కడ డిస్ప్లేలో మేము పెట్టినాం three inches opening fence. Height వచ్చేసి ఫైవ్ ఫీట్ ఉంది. వైర్ డయామీటర్ వచ్చేసి త్రీ ఎంఎం. పైన ఇంకా కింద ఇట్లా ట్విస్ట్ చేస్తాం. ఈ ట్విస్ట్ తో ఏమవుతుంది అంటే కొంచెం షార్ప్ ఉంటుంది, బర్డ్స్ గిట దీనిపైన కూర్చోరు, ఇంకా ఇంకా కొంచెం మనకి సేఫ్టీ వస్తుంది. ఈ ఫైవ్ ఫీట్ హైట్ ఇంకా hundred feet length bundle, sorry fifty feet length bundle approximately three thousand seven hundred fifty rupees ఉంటుంది. అందాజా మనం క్యాల్కులేషన్ చేస్తే fifteen rupees per square feet అది వస్తుంది. ఈ అన్ని ప్రోడక్ట్స్ లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వైర్ పైన ఎంత జింక్ కోటింగ్ ఉంది. జింక్ కోటింగ్ ఎంత ఎక్కువ ఉంటుంది అంత వైర్ది లైఫ్ వస్తుంది, అంత రస్టింగ్ డిలే అవుతుంది. దానికి మేమేం చేస్తామంటే వైర్ పైన ఇట్లా జింక్ కోటింగ్ ప్రింట్ చేస్తున్నాం. ఇక్కడ రాస్తాం Surana wires hundred to one twenty G S M. So మీరు ఎక్కడైనా నుంచి వైర్ పర్చేస్ చేస్తే, జాలీ పర్చేస్ చేస్తే ఆల్వేస్ ఇన్సిస్ట్ చేయాలి జిఎస్ఎం వైర్ పైన ప్రింట్ ఉండాలి. దీంతో మీకు మెటీరియల్ది అష్యూరెన్స్ దొరుకుతుంది. నెక్స్ట్ ఏంటంటే దీనికి పీవీసీ కోటెడ్ చైన్ లింక్ చెప్తారు. బేసికలీ ఈ సేమ్ వైర్ పైన పీవీసీ మనం ఎక్స్ట్రూజన్ కోటింగ్ చేస్తాం. దీనికి టూ త్రీ అడ్వాంటేజెస్. వన్, చాలా ఫ్యాన్సీ లుక్ వస్తుంది. సో మన చిన్న గార్డెన్స్ ఉన్నాయి, లేకపోతే ఇంటి చుట్టూ మనకి fencing చేయనికి ఉంది, ఇది వాడవచ్చు. ఇప్పుడు జిఐ పైన ఆల్రెడీ మనం ప్లాస్టిక్ కోటింగ్ చేస్తే లైఫ్ ఇంకా ఇంక్రీజ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు లైఫ్ వస్తుంది. ఈ product pricing approximately twenty four to twenty five rupees per square feet ఉంటుంది. నెక్స్ట్ మనది మోస్ట్ బేసిక్ fencing ప్రోడక్ట్, చాలా ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉంది. దీనికి బార్బ్డ్ వైర్ చెప్తారు. బార్బ్డ్ వైర్ వచ్చేసి జనరల్ గా twelve gauge by twelve gauge size లో వస్తుంది. జిఐ వైర్ తోనే తయారవుతుంది. బార్బ్డ్ వైర్ మనం ఎక్కడ యూజ్ చేయాలంటే మనకి ఉట్టి ఫామ్ కి పార్టిషన్ చేయనికి ఉంది, ఇక్కడ వరకు నా ల్యాండ్, దీని తర్వాత మీ ల్యాండ్ స్టార్ట్ అవుతుంది, అక్కడ మనం బార్బ్డ్ వైర్ వాడవచ్చు. ఎక్కడైనా మనకి fencing చేయనికి ఉంది, కొంచెం ప్రొటెక్షన్ కావాలి యానిమల్స్ నుంచి, అక్కడ మనం చైన్ లింక్ యూజ్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ మన దగ్గర ఒక మార్కెట్ లో లేటెస్ట్ ప్రోడక్ట్ ఉంది. ఈ ప్రోడక్ట్ దీనికి చెప్తారు హింజ్ not fence. ఇది ఎక్కువ యూరోప్ లో వాడతారు లార్జ్ స్కేల్ అగ్రికల్చరల్ ల్యాండ్స్ కోసం. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే కింద వచ్చేసి మన హోల్ సైజ్ చిన్న ఉంటది. ఎట్లా మనం ఫెన్స్ పైన వస్తాం, హోల్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. దీనిపైన నెక్స్ట్ సిక్స్ ఇంచెస్ వస్తుంది. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనది మెటీరియల్ బండల్ వెయిట్ తగ్గిపోతుంది, ఎందుకంటే మనం వెయిట్ ఆప్టిమైజ్ చేసినాం. సో లార్జ్ స్కేల్ ల్యాండ్స్ కోసం చైన్ లింక్ తో పాటు మనం కంపేర్ చేస్తే cost almost twenty thirty percent cheaper అయిపోతుంది. కింద చిన్న హోల్ ఉంటే చిన్న యానిమల్స్ పోదు, పైన పెద్ద హోల్స్ ఉంటే ఎట్లయినా పైన మనకి యానిమల్స్ లో ఏం ప్రాబ్లం ఉండదు. ఈ మొత్తం మెటీరియల్ మేము ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. మా దగ్గర ఇన్ హౌస్ గాల్వనైజింగ్ ప్లాంట్ కూడా ఉంది, ఆల్ టెస్టింగ్ ఫెసిలిటీస్ తో సహా. దీంట్లో రా మెటీరియల్ మేము జిందాల్ స్టీల్ వాడతాం. అది చాలా పెద్ద స్టీల్ కంపెనీ, చాలా హై క్వాలిటీ ప్రోడక్ట్స్ లో వాళ్ళు డీల్ చేస్తారు. ఇది డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి సేల్ అవుతుంది. Thank you అండి.